Hello guys, welcome back to Shiva Vibes. అది ఏంటో కానీ భయ్యా, ఈ మధ్య ఒకటి మాత్రం చాలా హల్చల్ అవుతుందన్నమాట. ఏదైనా ఒక వ్యక్తి ఒక మ్యాటర్ చెప్పాడంటే ఏదైనా ఇంటర్వ్యూలో, అదే ఒక సెలబ్రిటీ, ఆ కాంట్రవర్సీ వీడియోలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియో కట్ చేయకుండా అది ఏది అనవసరమో అది మాత్రమే, ఆ క్లిప్ మాత్రమే కట్ చేసుకుని ఒక ఫైవ్ సెకండ్స్ దాన్ని వేసి రుద్దుతూ రుద్దుతూ ఉంటారనమాట ఈ సోషల్ మీడియాలో అయితే. సో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ దాని గురించి చెప్తున్నానో. Yes, Vijayendra Prasad versus N T R. Sorry, అసలు vijayendra prasad వర్సెస్ ntr అనడం కంటే Vijayendra Prasad love N T R. Yes, ఇది మాత్రం ఫిక్స్. మనకు తెలిసిందే కదా, vijayendra prasad గారు ఒక ఇంటర్వ్యూ చేశారు రీసెంట్ గా అయితే, అయోధ్య మందిరం తర్వాత అయితే త్రిబుల్ ఆర్ లోని ఒక ప్రశ్న అయితే ఒక అడిగాడు అనమాట యాంకర్ అయితే, తనకు డౌట్ ఉందని. సో ఆ ఇంటర్వ్యూలో Tarak nine nine triple R supporting role అనే పదం వాడాడు అనమాట. చాలా మంది ntr ఫ్యాన్స్ కూడా దీన్ని నెగిటివ్ గా తీసుకొని అరే ఇలా అంటావేంట్రా vijayendra prasad, అది నీకు బలిసింద్రా అంటే చాలా తిడుతున్నారు అనమాట. బట్ vijayendra prasad గారు క్లియర్ గా చెప్పింది ఏంటో క్లియర్ గా వింటే ఇందులో అసలు ఆయన ఇంత కూడా నెగిటివ్ అన్నట్లు కూడా ఇంత కూడా అనిపించదు. సపోర్టింగ్ క్యారెక్టర్ చేశాడు ntr, సపోర్టింగ్ రోల్ చేశాడు అని అర్థం కాదు vijayendra prasad గారు చెప్పింది అయితే. ఆయన త్రూ అవుట్ త్రిబుల్ ఆర్ కథ ఏదైతే ఉందో ఆయనకి ఆ కథ మొత్తానికి ఆయన ఇచ్చిన సపోర్ట్ ఏదైతే ఉందో అది హైలైట్. అలాంటి క్యారెక్టర్ ఎవరూ చేయలేరు అసలు. ఇన్ఫాక్ట్ ఆయన చెప్పింది ఇంకో విషయం కూడా ఉంది, బట్ ఇది మాత్రం హైలైట్ చేయలేదు నెగిటివ్ మెంబర్స్ అయితే. కరెక్ట్, ఆయన చెప్పింది త్రిబుల్ ఆర్లోనే రామ్ క్యారెక్టర్ ఈజీగా ntr గా చేయగలరు, బట్ భీమ్ క్యారెక్టర్ అదే రామ్ చేయలేడు. ఎస్, ఇది ఫ్యాక్ట్, ఇది వైరల్ కావాల్సిన విషయం. సో మొత్తానికైతే ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే చాలా మంది నెగిటివ్ రివ్యూవర్స్, నెగిటివ్ మెంబర్స్ చాలా బెస్ట్. అండ్ ఇంకొకటి నాకు అర్థం కాలేదనమాట, ఇంకొకటి ఆంధ్ర బాక్స్ ఆఫీస్ కి, త్రీ సిక్స్టీ న్యూస్ కి and M nine breaking news కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మ్యాటర్ చూసి అండ్ పోస్ట్ చేస్తే బెస్ట్. అంటే ntr గారికి సపోర్ట్ గానే పోస్ట్ చేస్తారు, బట్ అసలు మీరు ఏదో ఒక లైక్స్ కోసమో అండ్ చిచ్చు పెట్టడానికి ఫ్యాన్స్ మధ్య పెట్టారని ఉంది తప్ప ఇందులో పెద్ద మీ నిజాయితీ అయితే ఏది కనపడడం లేదు. సో ఇదయ్యా సంగతి అయితే. సో మొత్తానికి మీరేమంటారు గైస్ ఈ విషయంపై? తప్పకుండా మీకేం అర్థమైందో తప్పకుండా మా కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.